Welcome to Omega India TV. MP Raghunandan Rao జన్మదినం పురస్కరించుకుని సొంత నిధులతో పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాలకు 7 నూతన అంబులెన్సులను ఎంపీ రఘునందన్ రావు అందించారు. మెదక్ ఏరియా ఆసుపత్రిలో నూతన అంబులెన్స్ కు బీజేపీ జిల్లా అధ్యక్షులు వాల్దాస్ మల్లేష్ గౌడ్, బీజేపీ శ్రేణులు పూజలు నిర్వహించి ప్రారంభించారు.
ఈ సందర్భంగా వల్దాస్ మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ ప్రజాసేవలో ముందుండే నాయకుడు ఎంపీ రఘునందన్ రావు అని అన్నారు. మెదక్ పార్లమెంట్ నుంచి ఎంపీగా గెలిచిన సంవత్సరంలోపు ప్రజాసేవలో చేసిన వ్యక్తి రఘునందన్ రావుని పేర్కొన్నారు. గ్రామాల్లో ఎన్ఆర్ఈజీ నిధులతో అభివృద్ధి పనులు చేపడుతున్నప్పటికీ కాంగ్రెస్ నాయకులు, బీజేపీ కార్యకర్తలు సైతం లెక్క చేయకుండానే పనిచేస్తున్నారు మండిపడ్డారు. రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వ నిధులు కాంగ్రెస్ అన్న చందంగా ఉందన్నారు. బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు కాంగ్రెస్ నాయకులు, ప్రజాప్రతినిధులు గౌరవించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, పట్టణ అధ్యక్షుడు నాయని ప్రసాద్ పాల్గొన్నారు.
బూరా పాన గుంజు గుంజే నీకు బూరా అవుతుందా నీకు?
సిద్ధన కొట్టు. మెల్ల సిద్ధన కొడితే జల్ది మెల్ల నడుస్తుంది బండి. స్పీడ్ పోదు. కేసులు తక్కువ అయితే సిద్ధన కొట్టు. గవర్నమెంట్ హాస్పిటల్ కదా ఈయనే. Government hospital sir sir next
గుమ్మడికాయ దాన్ని వాటర్ పడుతున్నాయి.
water పడితే పట్టుకోదాం.
వాటర్ పడితే మళ్ళీ పట్టుకోవచ్చు.
దూరం.
రమేష్ అన్న. భారత్ మాతా కే, భారత్ మాతా కే. మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం.
రఘునందన్ రావు గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం.
మెదక్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు మాధవనేని రఘునందన్ రావు గారు వారి నిన్న జన్మదిన సందర్భంగా మరి మెదక్ పార్లమెంటులో 7 అంబులెన్సులు, ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క గవర్నమెంట్ హాస్పిటల్కు ఒక్కొక్క అంబులెన్సు మరి వారి సొంత నిధులతోని బహుకరించడం జరిగింది. మరి అందులో భాగంగా మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్కు కూడా ఒక అంబులెన్స్ నిన్న ఇవ్వడం జరిగింది. మరి వారికి మెదక్ జిల్లా పక్షాన మరి వారు మేము ఎవరము కూడా అడగకున్నా కానీ బీద ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని బీద ప్రజలకు చాలా మటుకు కూడా అంబులెన్సులు ఎమర్జెన్సీ లేక ఇబ్బందులు పడుతురని చెప్పి వారు చాలాసార్లు కూడా అనేవారు. మరి ఈ యొక్క బీద ప్రజలకు ఎమర్జెన్సీగా అంబులెన్స్ అవసరం పడ్డప్పుడు లేదు కాబట్టి మరి మన రఘునందన్ రావు గారు గొప్ప మనసుతోని మరి మనకు ఈ యొక్క మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్కు అంబులెన్స్ బహుకరించడం జరిగింది. వారికి గాను మరి మెదక్ జిల్లా పక్షాన మేమందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి బీద ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచించిన రఘునందన్ రావు గారికి ఆ భగవంతుడు కూడా మరి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి వారు ఇంకా కూడా ప్రజాసేవలో పాల్గొంటూ ప్రజలకు సేవ చేయాలని చెప్పి, మరి వారు గెలిచి ఒక సంవత్సరం కూడా అయితలేదు, మరి మెదక్ జిల్లాలో ఎన్నో బీద ప్రజల కోసం కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మొన్ననే మన మెదక్ డిగ్రీ కాలేజీలో మరి వాళ్ళు అక్కడి కాలేజీలకు పోయినప్పుడు ఒక రెండు సమస్యలు చెప్పడం జరిగింది. ఆ రెండు సమస్యలు కూడా వెనువెంటనే తీర్చి వాళ్లకు సౌకర్యాలు కల్పించిండు. వాళ్ళు మా కాలేజీలో రాత్రి అయిందంటే బాగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, మాకు సోలార్ లైట్లు కావాలని అంటే ఎంబడే తక్షణమే వాళ్లకు లైట్లు ఇవ్వడం జరిగింది.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.